Hello friends, welcome to Eshwar vlogs from Kuwait. ఎవరైనా కొత్తగా ఈ వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు న్యూస్ అప్డేట్స్తో పాటు, కరెంట్ అఫైర్స్తో పాటు సక్సెస్ స్టోరీస్ కూడా ఇస్తానండి. ప్రస్తుత సంవత్సరానికి టైమ్స్ మ్యాగజైన్ వారు ప్రపంచవ్యాప్తంగా ఒక సర్వే నిర్వహించారండి. అత్యుత్తమైన అత్యుత్తమైన కంపెనీలను వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. వాటిలో భారతదేశం నుండి 22 కంపెనీలు వాళ్ళు అనౌన్స్ చేశారండి. వాటిల్లో హెచ్సిఎల్ టెక్, ఇన్ఫోసిస్, విప్రో అనేటివి చాలా మెయిన్ ప్రధానమైనటివి. వీటి గురించి మనం కొద్ది వివరాలు వివరంగా మనం తెలుసుకుంటాము. టైమ్స్ మ్యాగజైన్ వారు చేసిన సర్వేలో ఉద్యోగుల సంతృప్తి, ఆదాయ వృద్ధి, పర్యావరణ సామాజిక పాలన అనే ఈ మూడు అంశాల ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా మొత్తం 1000 కంపెనీలకు టైమ్స్ మ్యాగజైన్ ర్యాంకులు ఇచ్చిందండి. ప్రపంచవ్యాప్తంగా టాప్ 10 బెస్ట్ కంపెనీస్ మనం చూస్తామండి. ఒకటి వచ్చేసి యాపిల్, రెండు మైక్రోసాఫ్ట్, మూడు నివిడియా, నాలుగు అమెజాన్, ఐదు ఆల్ఫాబెట్, ఆరు సౌదీ అరామ్కో, ఏడు మెటా ప్లాట్ఫామ్స్, ఎనిమిది బెర్క్షైర్ హాత్వే, తొమ్మిది ఎలీ లిల్లీ అండ్ కో, 10 బ్రోడ్కామ్ అలా ఉన్నాయండి. ఈ మొత్తం చేసిన సర్వేలో 1000 కంపెనీలు సర్వే చేస్తే వాటిలో మన భారతదేశం నుంచి 22 కంపెనీలను అనౌన్స్ చేశారండి. వాటిలో మనకు హెచ్సిఎల్ టెక్ 112 ర్యాంకు, ఇన్ఫోసిస్ 119 ర్యాంకు, విప్రో 134 ర్యాంకు, మహీంద్రా గ్రూపు 187 ర్యాంకు, యాక్సిస్ bank 504 rank, state bank of India 518, ICICI bank 525, L&T 549, Kotak Mahindra bank 551, ITC 586, అలాగే హీరో మోటార్స్ 597, రిలయన్స్ ఇండస్ట్రీస్ 646, మదర్సన్ గ్రూప్ 697, అదానీ గ్రూప్ 736, NTPC 752, yes bank 783, bank of Baroda 850, Godrej and boys 921, Bajaj group 952, Cipla 957, Bharat electronics వచ్చి 987, ఎంఆర్ఎఫ్ టైర్స్ వచ్చేసి 993 ర్యాంకు ఇచ్చారండి. సో ఈ మనకు యువత, భారతదేశంలో యువత ఎక్కువ కాబట్టి వాళ్ళు చదువుకుండే మంచి చదువులకి ఇలాంటి కంపెనీలు వాళ్ళు ట్రై చేసుకుంటే వాళ్ళ లైఫ్ కూడా బాగా సెటిల్ అవుతుంది.